ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. గత రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడిందండి. ఈ చంద్రగ్రహణం 9:56 నిమిషాలకు స్టార్ట్ అయ్యి 1:26 నిమిషాలకు కంప్లీట్ అయిందండి. గ్రహణం సమయంలో చంద్రుడు మ్యాక్సిమం ఫిల్ అయ్యే టైంలో ఈ విధంగా ఉందండి. ఈ చంద్రగ్రహణం అనేది సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి అనేది అడ్డు రావటం వల్ల ఆ భూమి యొక్క ప్రఛాయ చంద్రుడి మీద పడి గ్రహణం ఏర్పడుతుందండి. చూసారుగా, నేను ఇది 10:30 ఆ సమయంలో చూసినప్పుడు ఈ విధంగా కనిపించిందండి. 11 ఆ సమయంలో ఇప్పుడు తీసిన వీడియో అండి. చాలా చిన్నగా, అంటే 11 అవటానికి ఒక 5 నిమిషాల ముందు ఈ విధంగా సన్నగా కనిపించాడండి చంద్రుడు. చూశారు కదా, ఈ విధంగా కనిపిస్తూ ఉన్నాడు. అంటే గ్రహణం అనేది పూర్తిగా పట్టేసే సమయంలో చివరకు చిన్న స్టార్ లాగా మాత్రమే ఉందండి. గ్రహణం పూర్తిగా చంద్రుడికి పట్టేసిన తర్వాత అయితే కొద్దిసేపు అసలు చంద్రుడు అసలు పూర్తిగా కూడా కనిపించలేదండి. దాన్ని కూడా నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇంత చిన్నగా కనిపించాడండి చంద్రుడు. ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా గ్రహణం పట్టిన తర్వాత అండి, పూర్తిగా గ్రహణం పట్టిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అసలు చంద్రుడు కనిపించలేదు. ఈ విధంగా ఓన్లీ బ్లాక్గా మాత్రం అమావాస్య చీకటి ఉన్నట్టుగా కనిపించింది. ఆ తర్వాత మాత్రం బ్లడ్ మూన్ ఏర్పడిందండి. అంటే చంద్రుడు రక్తవర్ణ శోభితుడుగా కనిపించాడు. అంటే ఎర్రగా, దూరం నుంచి నేను మీకు చూపించడం వల్ల చాలా చిన్నగా కనపడుతుంది. ఇది చూడండి, ఈ విధంగా చంద్రుడు కనిపించాడు. ఇది జూమ్ చేసి తీసిందండి. ఈ విధంగా చంద్రుడు కనిపించాడు. అంటే ఇది వచ్చి చంద్రుడు గ్రహణం అనేది వీడిపోతూ ఉన్న సమయంలో, వీడిపోయిన తర్వాత ఇలా ఉన్నాడు. పూర్తిగా గ్రహణం అనేది విడిపోయిన తర్వాత ఈ విధంగా కనిపించాడండి చంద్రుడు.